ప్రకాష్
एक को एक पकड़ो, अलाई बलाई ले लो।
సంజీవ్ ఇట్రా.
तिलक राय संजीव भाई।
మంది ఉన్నారు ఇట్రా.
అరే అందరు ఇట్లా ఉండుర్రి, ఒకరు ఇద్దరిద్దరు.
हाँ।
అదే ఒక హిందూ ముస్లిం ఇట్లా పట్టుకోరు ఒకళ్ళు ఇట్లా.
అరే ఇద్దరిద్దరు ఉండుర్రి, పట్టుకోండి.
అయితే అలయ్ బలయ్.
अलाई बलाई ले लो जी, हाथ मिलाओ जी।
మరి దసరా సమ్మేళనం నిర్వహిస్తా ఉన్నాం తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో.
गले में लगो।
మరి ఈరోజు దసరా సమ్మేళనం అంటే మరి అందరూ సమ్మిళితం, హిందూ ముస్లిం బాయ్ బాయ్ కూడా అనే ఒక ధోరణిని అరే అనే మన భారతదేశ స్ఫూర్తిని మరి ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ఈ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది మరి ఎప్పటికి కూడా చిరస్థాయిగా కొనసాగాలి. అట్లాగే దసరా సందర్భంగా మనం విజయదశమి సందర్భంగా మరి అన్ని విజయాలకు సంకేతంగా మనం దసరా పండుగ జరుపుకుంటున్నాం హిందువులందరూ. మరి ఆ పండుగను మరి నిన్న మనం ఘనంగా జరుపుకొని మరి ఈరోజు తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు దసరా సమ్మేళనాన్ని మన కార్యాలయంలో నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ, సీనియర్ సిటిజన్లందరికీ, పెన్షనర్లందరికీ మరి పేరు పేరున దసరా శుభాకాంక్షలు. అలాగే మన యాకూబ్ సాబ్ కూడా జన్మదినాన్ని కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కూడా హాజరైన మరి అందరికి కూడా పేరు పేరున దసరా శుభాకాంక్షలు. అట్లాగే మా యాకూబ్ సాబ్ గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి వారు ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో మరి తులతూగాలని, ఇంకా నూరేళ్లకు పైగా కూడా వారు జీవిస్తూ మా అందరికీ సేవలు అందించాలి. అట్లాగే సీనియర్ సిటిజన్లకు కూడా సేవలు అందించాలని మరొక్కసారి మరి మా యాకూబ్ సాబ్ గారిని కోరుతూ మరి అందరికి కూడా పేరు పేరున దసరా సమ్మేళనం శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అలాగే తెలంగాణ పెన్షన్ సెంట్రల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మా జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు బాయ్ సాబ్ ఎండి యాకూబ్ సాబ్ గారి డెబ్బైవ జన్మదిన, అట్లాగే మా ఆర్ఎన్పిలో విశిష్ట సేవలు అందించిన ఎండి ఇక్బాల్ సాబ్ గారు కూడా ఎండి యాకూబ్ సాబ్ను పూల దండతో సత్కరించి అట్లాగే పట్టు శాల్వాతో కూడా సత్కరిస్తున్నారు. వారికి మా అభినందనలు.
इधर देखो,
మరి కేక్ కూడా ఎంతో ప్రేమతో తినిపిస్తున్నారు.
हाथ में हाथ में ले लो, हाथ में ले लो।
ऐसा लगा, ऐसा लगा।
మరి ఈ కార్యక్రమాన్ని మంచిగా చిత్రీకరిస్తున్న నాయని సంజీవరావు గారికి కూడా ఈ సందర్భంగా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు.
తెప్పియండి, కేక్ ఇటు రమ్మను.
రా, కేక్ పెట్టు.
ఫోటోలు తీసిన అందులో వీడియో
అట్లాగే
ఉమ్, ఓకే.
తీసిన. ఏంటి?
నాయని సంజీవరావు గారు కూడా సన్మానించి వారికి కేక్ తినిపిస్తున్నారు. మరి ఈ దసరా సమ్మేళనంలో మరి ఎంత మంచి ఉత్సాహంతో అలై బలై కార్యక్రమం నిర్వహించుకొని మరి ఈరోజు మా యాకూబ్ సాబు డెబ్బైవ జన్మదిన వేడుకలను కూడా జరుపుకున్నందుకు మా సంఘం
ఒకసారి చెప్పండి,
మళ్ళీ
తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాం.
హ్యాపీ బర్త్డే పదా, హ్యాపీ బర్త్డే టు you.
ఆ, చెప్పండి. ఆ, ఒకసారి అన్న అన్నారు, పాడండి. హ్యాపీ బర్త్డే పాడరు.
Happy birthday to Yakub Sahab, happy birthday to Yakub Sahab, Yakub Sahab, Dasara.